Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన శరీరం ఎలాంటి అనారోగ్యానైనా తట్టుకునే విధంగా ఉండాలి. అలా మన శరీరానికి శక్తి రావాలంటే బలమైన ఆహారం తీసుకోవాలి. అందువల్ల మనం తీసుకునే ఆహారంలో డ్రై ఫ్రూట్స్ ఉండేలా చూసుకోవాలి. ఈరోజు బాదం పప్పు తీసుకుంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. రోజులో ఎన్ని బాదం పప్పులు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. బాదం పప్పును నానబెట్టి తీసుకోవాలి. బాదం పప్పును 4 లేదా 5 గంటలు నానబెట్టి ఆ తర్వాత పై తొక్క తీసి తినాలి. బాదం పప్పులో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే విటమిన్ ఈ, కాల్షియం, శరీరానికి మేలు చేసే కొవ్వులు, పీచు పదార్థం, రైబోఫ్లోవిన్, మాంగనీస్, కాపర్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. అయితే మనలో చాలామందికి బాదం పప్పు తింటే మంచిది కదా, రోజులో ఎన్ని తీసుకోవాలి అనే ఒక అనుమానం ఉంటుంది. రోజులో 5 బాదం పప్పులు తీసుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారైనా ఆరోగ్యవంతులైనా రోజులో 5 బాదం పప్పులు తీసుకుంటే సరిపోతుంది. బాదం పప్పు నానబెట్టి ఈ విధంగా పై తొక్క తీసి తినాలి. బాదం పప్పు మోతాదు మించితే మన శరీరంలో కొవ్వులు ఎక్కువగా పెరిగిపోతాయి. అలాగే శ్వాస సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. జీర్ణ సంబంధ సమస్యలు కూడా వస్తాయి. ఏదైనా లిమిట్గా తీసుకుంటేనే కదా మనకు ఆరోగ్యం. బాదం పప్పు తినటం వల్ల శరీరానికి అవసరమైన కాల్షియం అందుతుంది. బాదం పప్పులో కాల్షియం విషయానికి వస్తే పాలల్లో ఉన్నట్టే దాదాపుగా ఉంటుంది. ఎముకలను బలోపేతం చేస్తుంది, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. బాదంలో ఫాస్ఫరస్ కూడా అధికంగానే ఉంటుంది. ఇది కూడా ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను కూడా నియంత్రణలో ఉంచుతుంది. డయాబెటీస్ సమస్యతో ఇబ్బంది పడుతున్న వారికి మెగ్నీషియం లోపం వచ్చే అవకాశం ఉంది. అలాంటి లోపాన్ని తగ్గించడానికి బాదం చాలా బాగా సహాయపడుతుంది. బాదం పప్పు తినటం వల్ల ఎముకలకు సంబంధించిన సమస్యలు ఏమీ రావు. అలాగే చాలామంది నానబెట్టకుండా తింటే ఏమవుతుంది అని అనుకుంటారు. నానబెట్టి పై తొక్క తీసి తినాలి. ఎందుకంటే ఆ పై తొక్కలో టానిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ టానిన్ అనే పదార్థం మన శరీరం పోషకాలను గ్రహించకుండా చేస్తుంది. అలాగే పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ అనేది నానబెట్టిన బాదంలో సమృద్ధిగా ఉంటుంది. అలాగే నానబెట్టిన బాదంలో లిపేజ్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఇది అరుగుదలకు, అనవసరమైన కొవ్వు కరగడానికి సహాయపడుతుంది. బాదం తింటే తొందరగా ఆకలి వేయదు. నానబెట్టిన బాదంలో ఉండే ఫ్లవనాయిడ్స్ ట్యూమర్ని పెరగనివ్వకుండా చూస్తాయి. రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు తినవచ్చు. లేదంటే 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టి పై తొక్క తీసి తినవచ్చు. ఇక బాదం పప్పులో ఇక చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బరువు తగ్గించడానికి, డయాబెటీస్ నియంత్రణలో ఉండటానికి సహాయపడుతుంది. అలాగే బాదంలో ఉండే ఒమేగా 3 ఆల్ఫా లినోలిక్ యాసిడ్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. దీనిలో ఉండే మెగ్నీషియం రక్తపోటు నివారణకు చాలా బాగా సహాయపడుతుంది. రక్తపోటు సమస్యతో బాధపడేవారు బాదం తీసుకుంటే రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఒత్తిడి లేకుండా చేస్తాయి. మెదడు పనితీరు చురుగ్గా ఉండేందుకు కూడా సహాయపడుతుంది. కాబట్టి ప్రతిరోజు 5 బాదం పప్పులు తినటానికి ప్రయత్నం చేయండి. అలాగే అలసిన మన శరీరానికి తక్షణ శక్తి ఇవ్వటానికి కూడా బాదం చాలా బాగా సహాయపడుతుంది. ఇన్సులిన్ శాతాన్ని పెంచే గుణం ఉండటం వలన డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.